బెంగళూరులోని నేలమంగళ సమీపంలో మహాలక్ష్మి అనే యువతిని ముక్కలుగా నరికి రిఫ్రిజిరేటర్లో కుక్కిన కిరాతకుడు షాడో మాసోచిసిస్టిక్ అనే నేర స్వభావంతో రగిలిపోతున్నట్లు వైద్య నిపుణులు గుర్తించారు. ఆ వ్యక్తిని తక్షణమే కట్టడి చేసి కటకటాల వెనక్కి నెట్టకపోతే మరికొందరు ఇలాంటి కిరాతకాన్ని చవిచూసే ప్రమాదం ఉందని నగర పోలీసులను హెచ్చరించారు. ఎక్కడున్నా తక్షణమే వెతికి పట్టుకోవాలని చెప్పారు. దుండగుడు ఆమె మృతదేహాన్ని ముప్పై ముక్కలుగా నరికి ఉండవచ్చని ప్రాథమికంగా భావించినా వైద్య పరీక్షలో యాభై తొమ్మిది ముక్కలుగా నరికేసినట్లు తేలిందని గుర్తించారు. ఆమె తలనే మూడు ముక్కలుగా పగలగొట్టాడని దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రతి శరీర భాగాన్ని నరికే సమయంలో ఆనందం పొందాడని అనుమానిస్తున్నారు. ఇలాంటి వారికే పై తరహా లక్షణాలు ఉంటాయని వైద్య నిపుణులు అంచనా వేశారు. మహిళ మృతదేహం ముక్కలను విక్టోరియా ఆసుపత్రి డాక్టర్లు పరీక్షించి నివేదికను పోలీసు ఉన్నతాధికారులకు అందజేశారు. దర్యాప్తు నిర్వహిస్తున్న అధికారులు ఇప్పటికే అనేక ఆధారాలు సేకరించారు. ఈ హత్య వెనక ఒకరే కాకుండా ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారా అనే కోణంలోనూ దర్యాప్తు చేపట్టారు. మరోవైపు ఆమెతో ఇన్నాళ్లు సన్నిహితంగా ఉన్న ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో ప్రశ్నించారు. ఆ వ్యక్తికి ఆమె మల్లేశ్వరంలోని ఓ దుస్తుల దుకాణంలో కలిసి పనిచేసే సమయంలో పరిచయమైంది. వారి పరిచయం ప్రేమగా మారినా ఆరు నెలల కిందట విడిపోయారని గుర్తించారు. అప్పట్నుంచి ఇద్దరి మధ్య మాటల్లేవు. తనకు కావాలనే దూరమవుతోందన్న బాధతో దుండగుడు ఆమెతో పలుమార్లు గొడవ పడినట్లు పోలీసులు గుర్తించారు. అసలైన నిందితుడి కోసం పోలీసు బృందాలు ఒడిశాతో పాటు పశ్చిమ బెంగాల్, ఈశాన్య రాష్ట్రాల్లో గాలిస్తున్నారు. నగరంలోని కీలక ప్రాంతాల్లోనూ గాలిస్తున్నారు.